Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇదేం విచిత్రం, ఆ టీడీపీ ఎమ్మెల్యేకు మంత్రి పదవి వద్దట. ఎవరైనా మంత్రి పదవి కోసం కొన్ని సంవత్సరాలుగా కలలు కంటూ ఉంటారు. ఏళ్ల తరబడి ఎదురుచూపులు చూస్తూ ఉంటారు. 6-7 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన వారికి సైతం మంత్రి పదవి రాదు. తమ జీవితంలో ఒక్కసారి అయినా అమాత్య అనిపించుకోవాలని ఎంతో ఆశతో ఆరాటపడుతున్న రాజకీయ నేతలు చాలామంది ఉన్నారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర కుమార్ 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా ఇప్పటి వరకు ఆయన మంత్రి కాలేకపోయారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరిది అదే పరిస్థితి. కొందరికి అనూహ్యంగా తొలిసారి గెలిచిన వెంటనే మంత్రి పదవి వచ్చేస్తుంది. రామచంద్రపురం నుంచి గెలిచిన వాసంశెట్టి సుభాష్ తొలి ప్రయత్నంలోనే అనుకోకుండా మంత్రి అయిపోయారు. ఎవరైనా మంత్రి పదవి కావాలనే కోరుకుంటారు. కానీ ఓ తెలుగుదేశం ఎమ్మెల్యే మాత్రం మంత్రి పదవి వద్దు అని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తిగా మారాయి. మంత్రివర్గంలో ఎప్పుడు మార్పులు జరిగినా విశాఖ జిల్లా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కు మంత్రి పదవి ఖాయమని ప్రచారం జరుగుతోంది. అయితే మంత్రి పదవిపై పల్లా శ్రీనివాస్ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆసక్తిగా ఉన్నాయి. తనకి మంత్రి పదవి కంటే ఏపీ టీడీపీ అధ్యక్ష పదవి మిన్న అని ఆయన కామెంట్ చేశారు. తాను ఈ పదవిలోనే ఎక్కువ సంతోషంగా ఉన్నానని, ఈ పదవి తనకు ఎంతో విలువైందని పల్లా శ్రీనివాస్ చెప్పారు. చంద్రబాబు మంత్రివర్గంలో ప్రస్తుతం ఉన్న మంత్రులను తొలగించడం, కొత్త వారిని చేర్చుకోవడం అంటూ వస్తున్న వార్తలపై పల్లా శ్రీనివాస్ స్పందిస్తూ, మంత్రులుగా ఉన్న వారిని తీసేయాలి అంటే వారు అసమర్థులైనా అవినీతి పరులు అయినా అయి ఉండాలని, చంద్రబాబు క్యాబినెట్లో అంతా బాగా పనిచేస్తున్నారు కాబట్టి తొలగింపు అన్నది ఉండదని ఆయన చెప్పారు. అయితే క్యాబినెట్లో ఉన్న ఒక్క ఖాళీని మెగా బ్రదర్ నాగబాబుతో భర్తీ చేసి అంతటితో సరిపెడతారా అని కూటమి నేతలు ఇప్పుడు చర్చించుకుంటున్నారు. పల్లా శ్రీనివాస్ మాత్రం ఇప్పుడున్న మంత్రుల్లో ఎవరూ అవుట్ కారని చెబుతున్నారు. ఇక మార్చిలో ఏర్పడే ఎమ్మెల్సీ ఖాళీలు భర్తీ అయిన తర్వాత మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉండవచ్చునని అంటున్నారు.